కొన్ని డోర్ డెలివరీ ఈ మధ్య సోషల్ మీడియాలో చూసాను నేను. పాపం ఫుడ్ ఏదైతే కొన్ని కంపెనీలు ఉన్నాయి, జొమాటో ఏదో వచ్చి వాళ్ళు ఇచ్చినట్టుగా డోర్ డెలివరీ, దానికి సంబంధించి వీళ్ళు ఇంకొకటి కొత్త విషయం, ఎడన పాపం బట్టల షాప్కి ఎడన్నా పోతే బయట విదేశాలకు పోయేదానికి టూర్లు పెట్టేదానికి పాపం ఇది పెట్టేవాడు. వీళ్ళు మా దగ్గర కొనమని ఒక్కొక్కడు లక్కీ డిప్, శ్రీలంక పోతారా, బ్యాంకాక్ పోతారా, లేదు మీరు మారిషస్ పోతారా, ఎక్కడ పోతారా చెప్పండి, దానికి సంబంధించినటువంటి లక్కీ డిప్ కూపన్, నైనా నువ్వు లిక్కర్ కొనుక్కో, దాంట్లో కూపన్ వేసుకో, నువ్వు వస్తే శ్రీలంక కూడా పోయి రావచ్చు అని చెప్పి. అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఈ బ్రాందీ షాపులకు సంబంధించి మద్యం షాపులు ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారో, మద్యం మాఫియా ఏ విధంగా రాష్ట్రంలో రాజ్యం వెళ్తుందో, ఏ విధంగా లక్కీ డిప్పులు పెట్టి ఇతర దేశాలకు పంపిస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి పాపం ఈ విధంగా అన్ని రకాల ప్రలోభ పెడుతున్నారో, ఇది ఒకటి. ఇది దాదాపుగా దారుణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, మొన్న లోకేష్ బాబు చెప్పాడు ఆయన ఏమని, వాట్సాప్ గవర్నెన్స్ అని. వాట్సాప్ గవర్నెన్స్ రాలేదు కానీ వాట్సాప్ డెలివరీలు వచ్చాయి. పాపం కొంతమంది గ్రూపులుగా ఏర్పడుతున్నారు. ఆ గ్రూపుల్లో వినియోగదారులు, సప్లయర్స్ ఇద్దరే ఉంటారు, ఇంకెవరిని రాని వాళ్ళు. ఇతను మెసేజ్ పెడతాడు, నాకు ఈ బ్రాండ్ ఇన్ని బాటిల్స్ కావాలని, వెంటనే డోర్ డెలివరీ అయిపోతుంది. కాబట్టి వాట్సాప్ గవర్నెన్స్ రాలేదు కానీ అది ఫెయిల్ అయింది, కానీ వాట్సాప్ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం బ్రహ్మాండంగా సమర్థవంతంగా జరిగిపోతుంది. ఏ గ్రూప్కి ఆ గ్రూప్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇది ఒక్క మద్యానికే సంబంధించినటువంటిది కాదు.